Welcome to Janatha channel. నేను మీ మంజునండి. ఇప్పుడు dry fruits and dry nuts తోటి నేను లడ్డు చేస్తాను. అది మనకు చాలా హెల్దీ అయినది, బలంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటామండి. ఇవి అక్రూట్స్ కూడా ఉన్నాయి ఇందులో. అక్రూట్స్ వల్ల మనకు షుగర్ కంట్రోల్లో ఉంటుంది, గుండెకు మంచిది అండి, బరువు కూడా తగ్గుతాము. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో బెల్లము పాకం చేసుకుందామండి. ముందుగా బెల్లం పాకము మరీ గట్టి పాకం కాకుండా కొద్దిగా తీగ పాకం వస్తే సరిపోతుందండి. చూడండి, ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను నేను బెల్లము, హాఫ్ కేజీ కంటే తక్కువ. ఎందుకంటే అన్నీ వన్ వన్ కప్పు తీసుకున్నానండి నేను dry fruits and dry nuts. ఇందులో ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకోండి. టీ గ్లాసుడు అన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది ఈ పాకంలో. చూడండి, ఇలా పాకంలో వాటర్ వేసుకొని పాకం రెడీ చేసుకోండి. ఆలోపు మనము ఇవన్నీ పొడి చేసుకుందాం. మరీ గట్టి మెత్తటి పొడిలా కాకుండా కచ్చబిచ్చగా పొడి చేసుకొని పక్కకు పెట్టుకోండి అన్నీ. నేను చూడండి, పాకం కూడా రెడీ అవుతుంది. ఇలా పాకము అంత బెల్లం కరిగిపోయి కొద్దిగా తీగ పాకం వచ్చేలాగా చూసుకోండి. ఇందులోనే మనము నెయ్యి టూ టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే కొద్దిగా ఇలాచి పొడి అండి, టేస్ట్ కోసము. చాలా బాగుంటుందండి లడ్డూలు, పిల్లలకు కూడా హెల్దీ ఫుడ్ అండి ఇది, చాలా ఎవరైనా తినొచ్చు. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఇది పాకం రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పాకం రెడీ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. మనము పొడి కొట్టుకున్నాం కదండి అన్నీ, చూడండి ఇవన్నీ పొడి కొట్టుకున్నాను. ఇందులో నేను కిస్మిస్లు, పల్లీలు, నువ్వులు, బాదం, కాజు, అక్రూట్స్, ఖర్జూర పండ్లు కూడా వేసానండి కొన్ని. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాను నేను, లాస్ట్లో వేసాను. పాకం వేస్తున్నాను. పాకం వేసి కలుపుకోండి బాగా. చూడండి, ఇలా పాకం వేసుకొని కలుపుకోండి. ఇది కొద్దిగా చల్లారాక లడ్డు చూడదాం మనము. ఇప్పుడు కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకోండి. చూడు, ఇలా కలుపుకొని ఇందులో ఎండు కొబ్బరి వేసుకోండి. చాలా బాగుంటుంది ఎండు కొబ్బరి కూడా, పిల్లలకి టేస్ట్ ఉంటుందండి చాలా ఎండు కొబ్బరి వల్ల. నేను ఇవేవి ఫ్రై చేయలేదండి, నార్మల్గా మిక్సీ చేశాను కసబిస. ఇప్పుడు చేయికి నెయ్యి పూసుకొని కొద్దిగా లడ్డు చుట్టండి. చూడండి, లడ్డు కూడా చక్కగా వస్తుంది. ఇలా అన్ని లడ్డూలు చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇవి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగా టేస్టీగా ఉంటాయి.